శుద్ధ ఏకాదశి Mukkoti Ekadashi. ఈరోజు వైకుంఠంలో వైకుంఠ ద్వారాలు తెరుచుకొని విష్ణుమూర్తి ఉత్తర ద్వారం గుండా దేవతలకు దర్శనమిచ్చి ఇచ్చినటువంటి పవిత్రమైనటువంటి విశిష్టమైనటువంటి రోజు ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం బాగా బాగా ప్రశస్తమైనటువంటిది. ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శనం చేసుకుంటే విష్ణుమూర్తిని మోక్షప్రాప్తి కలుగుతుందనేటువంటిది విశ్వసనీయమైనటువంటి నమ్మకం. ముక్కోటి దేవతలు, 3 కోట్ల మంది దేవతలు ఆ రోజు వైకుంఠ ద్వారాలు తెలుసుకున్న సందర్భంలో విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవడానికి వస్తారని, తద్వారా ముక్కోటి దేవతల యొక్క దర్శన భాగ్యం కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి కలుగుతుందని పురాణ ప్రతీక. అయితే ఈ ద్వార దర్శనం అనేటువంటిది ఒక్క రంగనాథ క్షేత్రానికి మాత్రమే మొదట్లో ఉండింది. రంగనాథ క్షేత్రంలో ప్రధానంగా శ్రీరంగం, ఈ దేశంలో ప్రధానమైనటువంటి వైష్ణవ క్షేత్రం శ్రీరంగం. ఆ శ్రీరంగంలో గోదాదేవి విష్ణుమూర్తిలో లీనమైన సందర్భంలో ఆ యొక్క ముక్కోటి ఏకాదశి ద్వారదర్శనాలు శ్రీరంగ క్షేత్రంతో ఉన్నటువంటి ఇది ఆ యొక్క శ్రీరంగానికి. ఆ తరువాత ఉత్తర శ్రీరంగంగా సింహపురి పట్టణంలో ఈరోజు వెలిసినటువంటి రంగనాథ స్వామి దేవస్థానం ప్రధానమైనటువంటి ఉత్తర ద్వార దర్శనానికి ముఖ్యమైనటువంటి. నిజంగా చెప్పాలంటే ఒక రకంగా ఈ ద్వార దర్శనం అనేటువంటిది ఇప్పుడు అన్ని వైష్ణవ క్షేత్రాల్లో చేస్తున్నారు. కానీ గతంలో కానీ మామూలుగా కానీ ఈ రంగనాథ స్వామి క్షేత్రంలో నెల్లూరులో జరిగేవి. కారణం ఏమిటంటే ఏదైనా ఉత్తర ద్వారం అంటే అంతరాలయం, గర్భాలయం, ముఖమంటపం ఈ మూడు ఉన్న సందర్భంలో ముఖమంటపానికి 3 ద్వారాలుండి అది ఈ రంగనాథ క్షేత్రంలో రంగనాథ స్వామి పడమటి దిక్కుగా నది వైపు చూస్తూ ఉంటే ఆ వైపు లోపలికి వెళ్ళడానికి దక్షిణం వైపు ఒక మార్గం, ఉత్తరం వైపు మార్గం ఉంది. ఉత్తరం వైపు ఉండేటువంటి మార్గాన్ని ఒక ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే, వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే తీస్తారు. దక్షిణ ద్వారం గుండా మామూలుగా సాధారణంగా దర్శనం చేసుకుంటుంటారు. ఇప్పుడు అన్ని వైష్ణవ క్షేత్రాల్లో కూడా ఈ యొక్క ముక్కోటి ఏకాదశిని స్వామివారి యొక్క ఉత్సవమూర్తులను అలంకరించి తీసుకొచ్చి పెడుతున్నారు. అయితే రంగనాథ క్షేత్రం ప్రత్యేకత ఏమిటంటే ఉత్సవమూర్తుల ద్వారా రంగనాథ స్వామి ఉత్తర ద్వారం గుండా ఉదయాన్నే దర్శనం చేసిన తర్వాత ప్రతి ఒక్క భక్తుడు కూడా ఉత్తర ద్వారం గుండా వెళ్ళి మూలమూర్తిని దర్శనం చేసుకునేటువంటి సందర్భం, ప్రత్యేకత ఈ యొక్క వైష్ణవ క్షేత్రంలో, రంగనాథ క్షేత్రంలో ఉంది. కాబట్టి నెల్లూరు నగరానికి ప్రత్యేకత సంతరించుకున్నటువంటి రంగనాథ స్వామి యొక్క ఆశీస్సులు నెల్లూరు నగర ప్రజలందరికీ ఉండాలని, నెల్లూరు నగరం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి సందర్భంగా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.